అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R. Karimnagar corporation పంతొమ్మిదవ డివిజన్ పరిధిలో గల బేడబుడుగ జంగాల కాలనీకి దగ్గర గల సమాధుల తోట శ్మశాన వాటికలో దట్టమైన చెట్లు, ముండ్ల పొదలు, వర్షాలకు ఏర్పడ్డ గుంతలతో చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడిందని పంతొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతం మీసాల మల్లేశం గారు కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకువెళ్ళగా పరిస్థితిని చూసి చలించిపోయిన వారు కరీంనగర్ కార్పొరేషన్ కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళగా వారు వెంటనే స్పందించి ఈరోజు జేసీబీని పంపించి శ్మశాన వాటికలో పనులు ప్రారంభించారని పర్వతం మీసాల మల్లేశం తెలియజేశారు. ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వంలో ఏ నాయకులకు చెప్పినా మమ్మలను పట్టించుకునే నాదుడే లేడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పురుమల్ల శ్రీనివాస్ గారికి, కమిషనర్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి వెంట వానరాశి యేసురత్నం, కడమంచి నతానియల్, చింతల సత్తయ్య, చింతల నజీర్, చింతల పెద్ద సత్తయ్య, చెన్నూరు సత్తయ్య, తూర్పటి కిష్టయ్య, ఎం Sailu, T Venkataiah, T Komraiah, T Sammaiah, K Sainath, K Lakshmaiah, T Mallesham, C H Kanakaiah, P Tirupati, Chennuri Alaiah, P Chandraiah, C H Raju, C H Venkatesh, V Mounikar, P Venkatadri, C H Krishna, K Vinay, V Anil, M Raju, K Raju తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పర్వతం మీసాల మల్లేశం గారు, స్థానిక పెద్దలు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
ఇప్పుడు దానికో చాలా గదులు ఇట్లా ఇవన్నీ దాదాపు దాంట్లో ఇరవై ఐదు లక్షలు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అంగన్వాడీ అంగన్వాడీకి దాదాపు దానికి ముప్పై లక్షలు, కమిటీ హాలుకు పదిహేను లక్షలు, ఇక్కడ లైట్ సెంట్రల్ లైట్కు సెంట్రల్ లైట్కు లక్ష ముప్పై వేలు, మా ఇంటి అవతల ఒకటి అది లక్ష ముప్పై వేలు, దాదాపుగా కోటి.
యాభై లక్షల దాకా నిన్న పెట్టి ఈ పెద్ద మనిషి ఫోన్ చేసి బాయిచార్కును దీనికి చూసి చెప్పడం జరిగింది. అది సీఎం నెంబర్ మీద అదే కంప్లైంట్.
అట్లా కూడా పడేసి మొత్తం
దొరుకుతుంది కదా, ఆఫీస్ దొరుకుతుంది కాబట్టి
కుప్పలాకేస్తానా.
అదే ప్రజల ప్రముఖ సహకారంతో పట్టించుకోలే. ఇవన్నీ గోర్లే, చెట్లలో మునిగిపోయినాయి మొత్తం.
చెట్లన్నీ మునిగిపోయినాయి
మాకు పట్టించుకుని ఉంటే మా కాలనీ అయినా సరే మన డివిజన్ అయినా సరే ఈ విధంగా ఉండేది కాదు.
వాస్తవం.
మిగతా డివిజన్లలో చాలా బ్రహ్మాండంగా అన్ని రకాలుగా పనులైనాయి, మంచిగా ఉన్నారు. ఏ పని అయినా కానీ అన్ని రకాలు చేసుకుంటారు. మాకు మా డివిజన్లో నాయకుడు అనేవాడు కరెక్ట్ లేకపోవడంలో ఇదంతా జరుగుతున్నది. ఈ చెట్లు గుట్టలు ఎవరైనా అనుకోకుండా చనిపోతే దాదాపుగా ఒక వందకు ఒక్క ఒక్క బొందలు పెట్టాలంటే దాదాపుగా పది పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే చెట్లు కొట్టేయడము, తోపించడం అంటే సాధారణమైన కానీ చెట్లు గిట్లు కొట్టేయాలంటే వాళ్ళు రావాలంటే కష్టమవుతుంది. తోవేటోళ్ళు కూడా, వడ్డీలు అయినా సరే ఎవరైనా సరే. కాబట్టి మా పరిస్థితి ఈ విధంగా ఉన్నది చూడండి.
అవన్నీ గొర్రెలే అందులో లోపల ఉన్నాయి.
గోరీలు చెట్లు చెట్లు పెరిగిపోయి గోరీలు మొత్తానికే కనబడుతున్నావు. అయినా ఎవరు రెండు వేల తొమ్మిది నుంచి కూడా మా పరిస్థితి ఇదే ఉన్నది. ఆ రోజుల్లో మేము ఏది కోతిరాంపూర్ నుంచి వచ్చినామంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు ఇదే పరిస్థితి ఉన్నది. మా కాలనీ డెవలప్మెంటే లేదు. మాకు మా శ్మశాన వాటిక కూడా చూసి ఈ చెట్లు గిట్లు సాఫ్ చేయాలన్న ఆలోచన కూడా మిగతా ఇంత ముందుకున్న ప్రభుత్వం కూడా ఏది కూడా ఆలోచించలే, ఎవరు కూడా చేయలే.
ఎవరు ఎవరు కూడా చేయలే.
కాబట్టి ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి మనకు అన్ని రకాలుగా సపోర్ట్ ఉన్నది. ఏ పనైనా కూడా ముందుండి మన పురుమల్ల సీనన్న గారికి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే స్పాట్లో కూడా ఏ పనైనా స్పాట్లో కూడా చేపిస్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్లోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో అవుతుంది. ఏ పనైనా కానీ ఏ పని చేయాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో అవుతుంది.
ఇప్పుడు ఇది సాఫ్ చేయిస్తున్నది పురుమల్ల శ్రీనివాస్ గారు. వారు పట్టించుకోవడం వల్లనే, మున్సిపాలిటీకి వారు కంప్లైంట్ చేయడం వల్లనే అవుతుంది.
అవును, అవుతుంది మొత్తం. అవును, మొన్న పోయి అన్నతోటి నేను చెప్పిన మా శ్మశాన వాటికలో చాలా ఇబ్బంది ఉందన్న, చెట్లు గిట్లు బాగా పెరిగిపోయినాయి అన్న, మరి మీరు దీని గురించి పట్టించుకోండి అని అంటే మొన్న పోయిన ఐదు తారీఖు నాడు డి గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది.
బాగా దారుణంగా పెరిగినాయి.
మరి ఆ రోజు ఇస్తే ఈ రోజు జేసీబీ వచ్చి మున్సిపాలిటీ నుంచి జేసీబీ వచ్చి మొత్తం సాఫ్ చేస్తున్నది.
స్పందించి సాఫ్ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు.
మరి
ఇక
కాబట్టి మాకున్న పరిస్థితి ఈ విధంగా ఉన్నది. మీరు ఒకసారి మరి ఇక్కడున్న మన జిల్లా నాయకులు అయినా సరే, జిల్లా కలెక్టర్ అయినా సరే, మరి ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మా డివిజన్ మా కాలనీ కాదు, డివిజన్లో కూడా ఎన్నో ప్రాబ్లాలు ఉన్నాయి కాబట్టి అన్నిటిని కూడా సాల్వ్ చేయాలి. జిల్లా కలెక్టర్ అయినా సరే మా మంత్రివర్యులు ఖచ్చితంగా చేస్తారని మేము అనుకుంటున్నాము. మా పొన్నం ప్రభాకర్ గారు చేస్తారని అనుకుంటున్నాము. ఆయన అండదండలతోటే మాకు గతంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళ కూడా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజే ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిర్రు మాకు స్థలాలు. మరి ఇప్పుడు చేసేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు అన్ని రకాల పనులు అవుతున్నాయి కాబట్టి మా డివిజన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా మంత్రి మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని. మరి అయ్యా మా పరిస్థితులు అన్నీ నీకు తెలుసు, ఒకసారి పెద్ద మనసుతోటి మా డివిజన్ మీద ఒక మీ కన్నేయండి, మా డివిజన్ని కాపాడండి, మా డివిజన్లో ఉన్న ప్రజలందరినీ కాపాడాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి దయచేసి మీరు ఒక్కసారి ఇట్లా వస్తే ఇంకా గోరీలు ఉన్నాయి బాగా, స్థలము సరిపోతలేదు, ఇంకా దీనికి కంపౌండ్ అనేది లేదు మొత్తానికే. పురుమళ్ల శ్రీరంగ గారు చెప్పడం జరిగింది.
కాంపౌండ్ వాల్ గురించి.
కంపౌండ్ వాళ్ళ గురించి దాదాపుగా ఒక ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేపిస్తానని చెప్పిండు.
ఇక్కడ
మొత్తం అక్కడ ఉన్న చూడండి, అక్కడ చూడండి, అక్కడ
లోపల లోపల
అవునవును, బాబా ఇంత చెట్లు పెరిగిపోయినాయి,
ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాం దీని గురించి.
రండి సార్, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి,
సార్ లోపల లోపల
మీరు రండి, నువ్వు రండి. మీరు ఇక్కడ ఉన్న పరిస్థితి ఇది. ఈ అంటే బొంద పక్క పట్టి బొంద పెట్టుకోవడం అవుతుంది. ఈ స్థలం కూడా మాకు సరిపోతలేదు. మరి ఈ గుట్ట సాఫ్ చేపించి ఇంకా దాదాపుగా మాకు ఒక ఐదు ఎకరాల భూమి మాకు గవర్నమెంట్ ఇంకా సహాయం చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. మరి గడ్డల మీద, ఎత్తుగడ్డల మీద, బండల మీద ఎక్కడ తోయినా కానీ బండలు వస్తున్నాయి అనుకోకుండా చాలా ఇబ్బంది పడే ముమ్మెటి కూడా ఉంటుంది. ఇంటికాడ శవం ఉంటుంది, ఇక్కడ బొంద తవ్వాలంటే మరి గుట్టలు అన్నీ వస్తున్నాయి కాబట్టి రోజు రోజు చాలా టైం పడుతుంది.
అన్నీ చెట్లలోకి వెళ్ళి దాటుకుంటూ రావాలి.
ఒక బొంద తవ్వాలంటే దాదాపుగా ఒక మూడు నాలుగు గంటలు లేట్ అవుతున్నది. ఆ వడ్డే వాళ్ళు వచ్చి కూడా ఇక్కడదో ఇక్కడైతే ఇక్కడ తవ్వుతారు, అక్కడైతే అక్కడ తవ్వుతారు, ఎక్కడ చూసినా కానీ బండలే ఉన్నాయి కింద. కాబట్టి మాకు కూడా ఇదంతా సాఫ్ చేపిస్తుంది. ఈరోజు మన మున్సిపాలిటీకి సంబంధించిన గారు మరి మా బేడబుడగ జంగాల కాలనీలో మరి ఇట్లాంటి మశాన వాటిగా ఉన్నదని ఉదయంతో గమనించి మరి ఎమ్మటే ఈరోజు జేసీబీ పంపించడం జరిగింది. ఈరోజు సాఫ్ చేస్తున్నాం, కానీ ఈ స్థలం ఇంకా సరిపోతలేదు మాకు. మళ్ళా మా మా సోదరులు క్రైస్తవులు, మా హిందువులు అందరు కలిసి పక్కపంటి పక్కపంటి పెట్టుకుంటున్నాం. కాబట్టి పక్కపంటి ఖాళీ ఉన్నది కాబట్టి మరి దయచేసి ఈ ఇక్కడ కంపౌండాలు కట్టించి దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై లక్షల రూపాయల దాకా మొత్తం ఖర్చు ఉంటుంది. కాబట్టి కట్టించి ఎవరికి ఇబ్బంది లేకుండా చూడాలని కూడా మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా కోరుతున్నాము. అదేవిధంగా మా మంత్రివర్యులు మా పొన్నం ప్రభాకర్ గారు మరి ఆయన దృష్టిలో పెట్టుకోవాలి. మా రేగుర్తి పంతొమ్మిదో డివిజన్, మా బేడబుడిగ కాలనీ, మా ఇందిరమ్మ కాలనీ, మా మన షగాబ్ కాలనీ, అదేవిధంగా మన విజయపూర్ కాలనీ, అదేవిధంగా మా మా డివిజన్లో ఎనిమిది తొమ్మిది కాలనీలు ఉన్నాయి. కాబట్టి మరి అందరి పరిస్థితి ఇదే విధంగా ఉన్నది. కాబట్టి మేము పొద్దుగా లేస్తే పనులు పోయేటోళ్ళం. కాబట్టి మీ ఆలోచన అంతా మా పంతొమ్మిదో డివిజన్ మీద పెట్టాలి. డెవలప్మెంట్ లేదు, పూర్తిగా డెవలప్మెంట్ చేయాలని మా డివిజన్ ప్రజలందరూ మరి కోరుకుంటున్నాము మేము అందరం కలిసి. అయ్యా మరి దయచేసి మా మీద దృష్టి పెట్టి మమ్మల్ని కాపాడండి. ఆ రోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది మనకు, ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే సహాయం చేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దయచేసి చూడాలి మీరు. మరి మరి అక్కడ కూడా మన మన సీనన్న
సీనన్న ఆ చెట్ల
మా సీనన్న మా పురుమల్ల సీనన్న గారు మరి ఎప్పుడైతే దేవుని దేవాల కాంగ్రెస్లో పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరిండో ఆ రోజు నుంచి మధ్యలో ఎలక్షన్ జరిగింది. ఆ ఎలక్షన్ అయిపోయిన కాంచి మరి అన్న పరిస్థితి ఈ విధంగా ఉన్నది. మా డివిజన్లో పంతొమ్మిదో డివిజన్లో మరి పూర్తి పరిస్థితి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఏ కాలనీ చూసినా కానీ సీసీలు లేవు, మోరీలు లేవు. మరి దయచేసి మీరు పట్టించుకోండి అని అంటే ఖచ్చితంగా నేనున్నా, మీకున్నానని కూడా మాటిచ్చిండు. చిన్న పనికైనా పెద్ద పనికైనా కానీ ముందుండి పనులు చేస్తుండు మా పురుమల పురుమల సినన్న. మరి అన్న అండదండాలతోటి అన్న అన్నద అండదండాలతోటి మా రేగుర్తి మా రేగుర్తి పంతొమ్మిదో డివిజన్లో ప్రతి కాలనీ కూడా డెవలప్మెంట్ చేస్తారని కూడా మాటిచ్చిండు. మరి అన్ని రకాలుగా ఆ దేవుడు మరి మా సీనన్నకు సహకరించాలి, ఆయన మాకు సహకరించాలని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఏదైనా కానీ ఇప్పుడు మా మా బుడిగజంగాల కాలనీకి రావాలంటే రోడ్డు బాగాలేకపోతే దాదాపుగా వంద నుంచి నూట ఇరవై ట్రిప్పుల మొరం పోపించాడు సొంత ఖర్చులతోటి. కాబట్టి ఇంత ముందుకున్న నాయకులు ఎవరు కూడా పట్టించుకోలే. ఒక్కొక్క నాయకుని దగ్గరికి పోయి కూడా వంద సార్లు బతిలాడినా కూడా మా డివిజన్ పట్టించుకోలే, మా కాలనీ పట్టించుకోలే, మా మా ప్రజల్నే పట్టించుకోలే. కాబట్టి ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా సీనన్న గారు ఉన్నారు కాబట్టి ప్రతిదానికి ఆయన దగ్గర పోయి మేము చెప్తున్నాం కాబట్టి మాకు అన్ని పనులు కూడా సహకరిస్తున్నాడు. సొంత ఖర్చులతోటి ఆయన ముందుండి పనులు చేస్తున్నానని కూడా ఈరోజు ఈ శ్మశాన వాటికి జేసీబీ రావడం కారణము మా సీనన్ననే. కాబట్టి అన్న మీకు రుణపడి ఉన్నాము, మా పంతొమ్మిదో డివిజన్ ప్రజలందరూ మీకు రుణపడి ఉన్నాం కాబట్టి మా డివిజన్ అన్ని రకాలుగా మీ చేతుల మీదగానే మరి అన్ని రకాలుగా బాగు చేయాలని ప్రతి గల్లీ అయినా సరే ప్రతి కాలనీ అయినా సరే మీ దృష్టికి పెట్టుకొని మీరు మన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మన పంతొమ్మిదో డివిజను అన్ని రకాలుగా బాగుంటట్టుగా ఉండాలన్నా మీ పోటుగా మా గు మీ మిమ్మల్ని మా గుండెలో పెట్టుకుంటామన్నా, మేమందరం కలిసి నిన్ను కాపాడుకుంటామన్నా. ఎప్పుడైనా సరే మీకు ఆపద వచ్చినా సంపద వచ్చినా మిమ్మల్ని ఆదుకుంటాము. మేము కష్టాల్లో ఉన్నాం కాబట్టి ఈరోజు మమ్మల్ని ఆదుకోండి అన్నా. అన్నా మీకు నమస్కారం అన్నా. అన్ని రకాలుగా సపోర్ట్ మీరు చేస్తున్నారన్న మాకు సీనన్న మీరు ఎల్లకాలం అన్ని రకాలుగా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నామన్నా. అన్ని రకాలుగా మీరు ముందుండి పనులు చేస్తున్నారు కాబట్టి ఇంకా ముందుగా ఉండి పనులు చేయాలి. వచ్చే వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్లో మా అండదండలు అన్నీ ఉంటాయి మీకు సపోర్టు. మా ద్వారా కాకు ఇంకా వందల మంది కూడా మాలాంటి వాళ్ళు తయారు చేసి మిమ్మల్ని ముందుకు నడిపించే మూమెంట్ తీసుకుంటామన్నా. అన్న మమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి అన్న. అన్న నమస్కారం అన్న. సీనన్న మా పరిస్థితిలో మా ఆపదలో మీరు ముందుంటున్నారు, ఖచ్చితంగా మీరు ముందుండాలి అని కోరుకుంటున్నాం. దండి. ఒకసారి శవమే పడిపోయింది ఇక్కడ, ఆ గుంతలలో పడిపోవట్లా ఎత్తుకొచ్చే శవం పడిపోయింది మొత్తం. ఇక్కడ ఇక్కడ చూసుకోండి, గుంతలు.
ఈ గుంతలు ఎట్లా ఏర్పడ్డాయి అన్నట్టు వాటర్ వచ్చి గుంతలు అయినాయి అన్నట్టుగా.
మట్టిది బరాబర్ కూడలే.
అబ్బో డేంజర్ ఉన్నాయి ఏర్పడకుండా గుంతలు.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహకరించండి.